Hi అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఎగ్ మసాలా ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఎగ్ మసాలా ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి గ్రేవీతో స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే రకమైన ఎగ్ కర్రీలే కాకుండా ఒకసారి ఈ విధంగా ఎగ్ మసాలా ఫ్రైని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ఈ ఎగ్ మసాలా ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఎగ్ మసాలా ఫ్రై తయారు చేసుకోవడానికి ఇలా ఒక ఐదు గుడ్లని ఉడికించుకుని తొక్క తీసుకుని పెట్టుకోవాలండి. ఈ గుడ్లను అయితే ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఎగ్స్ అన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఎగ్ ముక్కల్ని ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఎగ్ ఫ్రై తయారు చేసుకోవడానికైతే ఒక కడాయిని పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ కడాయిలో ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఎగ్ ముక్కలను అయితే ఈ విధంగా బాల్రించుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇలా ముందుగా ఇలా వేసి వేపడం వల్ల చాలా బాగా వేగుతాయి, టేస్ట్ బాగుంటుంది ఎగ్ అయితే. ఒకసారి ఇలా కలుపుకుందాము బాండీ పట్టుకొని. అలాగే ఒకవైపు అయితే ఈ ఎగ్ ముక్కలు వేగాయండి, రెండో వైపుకి తిప్పుకుందాము. చూసారు కదండి ఎలా వేగాయో, చాలా బాగా కలర్ వచ్చాయి కదా. ఇలా రెండో వైపుకి కూడా మొత్తం అన్నిటినీ టర్న్ చేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను గ్రేవీగా ఉండేలా చేస్తున్నాను. రెండో వైపు కూడా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇదిగోండి, రెండో వైపు కూడా చాలా బాగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ ఎగ్ పీసులు అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని చాలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే బాగా వేయించుకోవాలి.
అలాగే ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగా ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న రెండు ఇంచుల అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, ఒక ఐదు పచ్చిమిరకాయలని మనం మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ కింద చేసుకుని తీసుకొద్దాము. ఇదిగోండి, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా మిక్సీ జార్లో వేసేసాను. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి తీసుకొస్తాను. ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదండి, ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్ వచ్చేసాయి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా powder, half tablespoon garam masala powder, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా సాల్ట్, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వేయించుకుందాము. ఇదిగోండి, మసాలాలు, సాల్ట్, కారం వేసిన తర్వాత టూ మినిట్స్ వేయించాను కదా. ఇదిగోండి, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే పేస్ట్ కింద చేసేసాను మెత్తగా. ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు దీంట్లో వేసేసేయాలి. ఇది కూడా పచ్చి స్మెల్ పోయి బాగా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, కొత్తిమీర పేస్ట్ అవి వేసిన తర్వాత ఇది వేగేంత వరకు వేయించుకున్నాం కదా. నేను ఒక ఫైవ్ మినిట్స్ వేయించుంటానండి. ఇదిగోండి, దగ్గరికి అయితే అయిపోయింది. పచ్చి స్మెల్ కూడా పోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది బాగా వేగి. ఇప్పుడు దీంట్లో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. టీ గ్లాస్తో రెండు గ్లాసులు చిన్న గ్లాస్తో పోస్తున్నాను. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసాం కదండి, ఇది దగ్గరగా ఉడికి గ్రేవీలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీనిపైన అయితే ప్లేట్ మూత వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, గ్రేవీ అయితే దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టిన ఎగ్ పీసెస్ అయితే వేసుకోవాలి. వీటిని నేను ఒకటొకటిగా బోర్లించి వేస్తున్నానండి. ఇలా మొత్తం ఎగ్ పీసులు అన్నిటిని కూడా ఇలా వేసేసుకోవాలి. ఎగ్ ముక్కలన్నీ వేసేసాను కదా. ఒకవైపు బాగా టూ మినిట్స్ ఉడికిన తర్వాత రెండో వైపు మళ్ళీ టర్న్ చేసుకుందాము. ఇప్పుడు దీనిపైన అయితే ప్లేట్ మూత వేసుకుని టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఒకవైపు అయితే టూ మినిట్స్ ఉడికింది. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుందాం ఎగ్ పీసులు అన్నిటినీ కూడా. ఇలా రెండో వైపు కూడా ఒక టూ మినిట్స్ ఉడికితే ఈ ఎగ్కి మసాలాలు అంతా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి ఎగ్ ముక్క అయితే. ఇలా కూడా ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాము.
ఇదిగోండి, టూ మినిట్స్ ఉడికించాను కదా, గ్రేవీ కూడా చాలా దగ్గరగా అయ్యింది. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం బటర్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది ఆప్షనల్ అండి, బటర్ అనేది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బటర్ వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను బటర్ వేసాను. చూసారు కదండి, egg masala fry అయితే ఎంత సింపుల్గా తయారు చేసి చూపించాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తొందరగా అయిపోయే రెసిపీ కూడానండి. ఇది గ్రేవీ కూడా బాగా వస్తుంది మనకి రైస్లో కలుపుకోవడానికి, చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.